ఒకరోజు అయ్యప్ప స్వామి శనేశ్వరుణ్ణి అడిగాడు.
శనేశ్వర, నీవు మానవులను 7 సంవత్సరాలు పీడించడం ఎందుకు?
శని వినమ్రంగా సమాధానమిచ్చాడు.
స్వామి, అది నా ధర్మం.
అయ్యప్ప ప్రశాంతంగా అడిగాడు.
పరులను పీడించడం ధర్మమా? త్రిమూర్తులకు సృష్టి స్థితి లయ ధర్మం, యమునికి ప్రాణహరణం ధర్మం, మరి నీ ధర్మం పీడనమేనా?
శని నమస్కరించి చెప్పాడు.
నేను నా ధర్మాన్ని నెరవేర్చకపోతే సృష్టిక్రమం తలకిందులవుతుంది స్వామి.
అయ్యప్ప స్వామి ఇలా అన్నాడు.
సృష్టి పరపీడనం కోసం కాదు, ప్రజల సుఖం శాంతి కోసం రూపొందింది. కర్మఫలాన్ని గుర్తు చేయడం నీ ధర్మమని అర్థమైంది. కానీ నా శరణు వచ్చిన భక్తులను నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ పీడించకూడదు. మండల దీక్షలో నా భక్తులు నీ 7 ఏళ్ల కష్టాలను 40 రోజుల్లోనే అనుభవిస్తారు. ఉపవాసం, బ్రహ్మచర్యం, చలినీళ్ల స్నానం, కటిక నేలపై నిద్ర, ఇవన్నీ కర్మశుద్ధికి చేసిన తపస్సులే. వారి త్యాగం నీ దృష్టిలో పవిత్రమే. నీ ఇష్టమైన నలుపు రంగులో నా భక్తులు నల్ల బట్టలు ధరించి పాదరక్షలు విడిచి మాల ధరిస్తారు. అందుకే వారికి నీవు శుభయోగాలే ఇవ్వాలి. ఇలాంటి భక్తులను నీవు ఎప్పుడూ పీడించకూడదు.
అయ్యప్ప స్వామి అన్నది అంతా విన్న తర్వాత శనేశ్వరుడు గౌరవంగా నమస్కరించి
ధర్మశాస్త్ర, మీ ఆజ్ఞ నాకు శిరోధార్యం
అని అన్నాడు. అలా అయ్యప్ప స్వామి శనిని శాంతింపచేసి భక్తులకు శుభఫలాలను వరంగా ఇచ్చాడు.
స్వామియే శరణం.